మరలా తిరిగి జన్మించిన వారిలో మరి కొన్ని విషయాలు పా ప్రాథమిక సూత్రాలుగా దేవుడు రాయించినాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు.
ప్రభు దయాళుడని
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచియున్న ఎడల సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అన్నాడు.
రుచి రుచిచూచిన సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. క్రొత్తగా జన్మించిన శిశువులు అంటే క్రొత్త జన్మ అనుభవం, అక్షయ బీజము నుండి పుట్టినవారు, సత్యవాక్యం వలన దేవుడు కన్నవారు, వారు క్రొత్తగా జన్మించిన శిశువులు. ఈ కొత్తగా జన్మించిన శిశువులలో ఏముండదు అంటే దుష్టత్వం అనేది ఉండదు. జాగ్రత్తగా విని నేర్చుకోండి. క్రొత్తగా జన్మించిన శిశువులలో, తిరిగి జన్మించిన వారిలో, దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారిలో, సత్యవాక్యం వలన దేవుడు కన్నవారిలో, క్రొత్తగా జన్మించిన మరలా జన్మించినటువంటి ఈ వ్యక్తుల్లో దుష్టత్వం అనేది ఉండదు. రెండవది, ఎటువంటి కపటం ఉండదు, ఎటువంటి దుష్టత్వం ఉండదు. మూడవది, ఎటువంటి వేషధారణ ఉండదు, ఎటువంటి అసూయ కూడా ఉండదు, ఎటువంటి దూషణ మాటలు కూడా ఉండవు. మాని అన్నాడు అంటే కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారి, అంటే కొత్తగా జన్మించిన వారిలో ఇవి ఉండవు. ఏ విధమైన దుష్టత్వం ఉండదు, ఏ విధమైన కపటం ఉండదు, ఏ విధమైన వేషధారణ ఉండదు, ఏ విధమైన అసూయ ఉండదు, ఏ విధమైన దూషణ మాటలు ఉండవు. అది నిరర్గళమైన దుష్టత్వమే. దుష్టత్వం అంటే నాలుకతో చేసే పాపం. నాలుక మన శరీరంలో ఉన్న అవయవాలలో చిన్నదే, కానీ యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో పెద్ద చాప్టరే రాశాడు నాలుకను గూర్చి. ఐదవ వచనం, నాలుక అగ్నియే.
నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై
పాప ప్రపంచం సర్వ శరీరమునకు మాలిన్యము,
సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేసి
ప్రకృతి చక్రమునకు
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టి
అది నరకము చేత పెట్టబడును.
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ప్రభువునందు ప్రియులారా, మరి అక్కడ చెబుతాడు అది నిరర్గళమైన దుష్టత్వమే.
దుష్టత్వం.
ఎన్నో వచనం అది?
ఏ నరుడును నాలుకను సాగు చేయ నేరడు,
ఏ నరుడును నాలుకను సాధు చెయ్యనేరడు,
అది మరణకరమైన విషముతో నిండినది,
అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే.
అది నిరర్గళమైన దుష్టత్వం. దీనితో తండ్రి అయిన
దుష్టత్వము అంటే నాలుకతో చేసే పాపము, అది నిరర్గళమైన దుష్టత్వమే. ఇదే నాలుకతో తండ్రి అయిన దేవుణ్ణి స్తుతిస్తాము, ఇదే నాలుకతో
దేవుని పోలికగా పుట్టిన మనుషులు
దేవుని పోలికగా పుట్టిన మనుషులను కూడా శపిస్తాము. చూడండి, నాలుక నిరర్గళమైన దుష్టత్వం. నాలుకతో చేసే పాపాన్ని ఏమన్నాడు? నిరర్గళమైన దుష్టత్వం. ఏ నాలుకైతే ఉందో అదే నాలుకతో దేవానికి స్తోత్రమని ఆరాధన చేయడం. ఏ నాలుకతోనైతే దేవుణ్ణి స్తుతించి ఆరాధన చేస్తున్నాడో అదే నాలుకతో దేవుని స్వరూపంలో దేవుని పోలికలో పుట్టిన మనిషిని కూడా శపించడం. జీవ మరణములు నాలుక వశమన్నాడు దేవుడు. దాని యందు ప్రీతిపడు వారు దాని ఫలము తప్పకుండా తింటారన్నాడు. మనం జీవించాలన్నా మరణించాలన్నా నాలుక మీదనే ఆధారపడి ఉంటుందన్నాడు. ఆ నాలుక మీద ప్రీతి మనకు ఉండొద్దు, ఆ నాలుక మీద ఎక్కువ ప్రేమ మనకు ఉండొద్దు. నాలుక కరుచుకుంటారు కదా అప్పుడప్పుడు, అప్పుడప్పుడు నాలుక కూడా కరవాలి మనం. చెప్పు తినకపోతే ఏమే నాలుక ఉన్న జాలు ఉంటలేవు, డబ్బల రాళ్ళేసినట్టు లడలడ వాగుతున్నావు అని చెప్పి పండ్ల కిందేసి ఒక్కసారి కొరికితే మస్తు నొప్పి పెట్టి కుయ్యి కుయ్యి అనుకుంటే కుక్కలక అనుకుంటుంది. ఏం మాట్లాడదు ఇక, మాట్లాడుతుందా? ఏం మాట్లాడదు ఇక, అట్లా ఉంటుందన్నమాట.
మరి అందుకే దావీదు అన్నాడు, నాలుకతో పాపము చేయకుండా ఉన్నట్లు నా మార్గములను అది బగుగా అదిరిపడుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనుషులు ఎవరి పోలిక? దేవుని పోలిక. మనుషులు ఎవరి స్వరూపం? దేవుని స్వరూపం. మరి ఇదే నాలుకతో దేవుణ్ణి స్తుతించి స్తోత్రించి దేవానికి స్తోత్రం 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 అని మనం ఆయనను స్తుతిసి స్తుతించి సేమ్ ఇదే నాలుకతో దేవుడు ఎవరినైతే తన పోలికలో తన స్వరూపమందు సృష్టించారో ఆ మనుషులను కూడా శపిస్తూ ఉంటే అది ఎంత దుష్టత్వం. నువ్వు కొత్తగా జన్మిస్తే, నువ్వు తిరిగి జన్మిస్తే ఆ దుష్టత్వం నీలో ఉండదు, ఉండదు. సిమి అనేవాడు ఉన్నాడు, చీపో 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 నరహంతకుడా నరహంతకుడా అన్నాడు. ఎవరిని? దావీదును. దావీదు దేని దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు, దేవుని హృదయానుసారి, దేవుని ఇష్టానుసారుడు. ఆ సిమి అనేటువంటి ఒక్క మాట అనలే ఆయన. ఆయన బాధకు ఆయన తిప్పలకు ఆయన సప్పుడు యొక్క చేతులు కట్టుకొని నడుచుకుంటూ పోతుంటే చీపో నరహంత కూడా చీపో నరహంత కూడా అని శాపనార్థాలు పెడుతుండు. దావీదు దగ్గర ఒక బంటున్నాడు సైనికుడు. నువ్వు అను వాని తలకాయ తెస్తాడు. ఏమనాలే? నువ్వు అంటే చాలు, నువ్వు అను తలకాయ తెస్తావంది అంటే వాని తలకాయ ఏం దేవద్దు, దేవుడు వాడిని అట్లా మాట్లాడిపిస్తున్నాడేమో, మాట్లాడంతి పొంతి అన్నాడు. ఇక చనిపోయే ముందు సొలొమోనుకు చెప్పిండు, అనవసరంగా నిష్కారణంగా అది గాయం అట్లే ఉంది ఆయనకు, ఇక్కడ తలకాయ తెస్తాడన్నాడు, కానీ లోపల అది గాయం అట్లే ఉంది, అనవసరంగా నిష్కారణంగా వాడిని ఒక మాట అన్నది లేదు, ఏమన్నది లేదు, అసిని అనలేదు అంటారు చూడు కొంతమంది. నేను అసిని అనలేదు అంటే దావీదు సిమిని అసిని కూడా అనలేదు. ఆయన మార్గాన్ని ఆయన తిప్పలకు ఆయన బాధకు ఆయన పోతుంటే చూసుకుంటా చీపో నరహంత కూడా చీపో నర.